KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone 6309043648. సంప్రదించండి KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam.
ఈ పొదిలి గ్రామంలోనే 809 ఎకరాల్ని ఫ్రీ హోల్డ్ అని గత ప్రభుత్వాలు చేస్తే అందులో 46 ఎకరాలకి ఇర్రెగ్యులర్గా అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేశారు. దీన్ని ఒకసారి చూస్తే 1,00,000 ఎకరాల పైచిలకు మన జిల్లాలో చేస్తే 17,000 పైచిలకు 1,80,000, 18,000 అక్రమాలు జరిగాయి. అందులో కూడా ఆత్రంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళవి కానీ తెలియని కూడా వేరే వాళ్ళ పేరు మీద పెట్టడం, ఫ్రీ హోల్డ్ అని చెప్పడం, వాటిని దోచేశారు. వీటన్నింటినీ తిరిగి భూ యజమానులకు అప్పగించే దానికోసం ప్రభుత్వం కంకణబద్దులైందని మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం తీసుకుంటే 2,000 మంది లబ్ధిదారులు గ్రామ కంఠమైనటువంటి 29 సర్వే నంబర్ 251లో ఆ 251 సర్వే నంబర్ గ్రామ కంఠంలో ఉన్నటువంటి 2,000 మంది లబ్ధిదారులకి రిజిస్ట్రేషన్ సమస్య వచ్చింది. ఈ సమస్య కారణం వేణుగోపాల స్వామి చెందిన 11 సెంట్లు ఆ ప్రాంతంలో ఉండి భూమి మొత్తం కూడా నిషేధ భూములకు రావడం కూడా జరిగిందనే విషయాన్ని గౌరవ మన తహసీల్దార్ గారు తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా ఇవాళ సర్వే చేసి ఆ 11 సెంట్లు కూడా సబ్ డివిజన్ చేసినందువల్ల ఈ 29 ఎకరాల్లో 2,000 మంది కూడా లబ్ధి చేకూరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడతారని చెప్పేసి ఇక్కడ మన జేసీ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనకి ఆరామ క్షేత్రం, ఈ ఆరామ క్షేత్రాన్ని కూడాను అన్యాక్రాంతం చేస్తే దాన్ని కూడా సర్వే చేసి ఆ బీసీలు విశ్వబ్రాహ్మణులు ఆ ఆరామ క్షేత్రాన్ని కూడా సర్వే చేసి వారికి అప్పగించవలసిందిగా తెలియజేసుకుంటూ, గోశాల విషయం అది మా ఇద్దరికి పొదిలికి మర్రిపూడికి సంబంధించిన సమస్య.
అంటే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పొదిల్లో ఉంది, అక్కడ గోశాల నిర్వహిస్తూ ఉన్నారు. అదే నారాయణ రెడ్డి గారు దృష్టి వచ్చినప్పుడు గోశాల అయితే బాగానే ఉంది కానీ పెట్రోల్ బంకులు పెడుతున్నారంట, అవి లేకుండా చేయమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నగరం నడిబొడ్డున మంచి విలువైన భూమి ఉంది, దాన్ని దేవస్థాన ఆదాయానికి కొంత మనం వినియోగించే విధంగా నారాయణ రెడ్డి గారు కూడా చొరవ చూపి ఆ భూమిలో కొంత ఆదాయం వచ్చే కళ్యాణ మండపాలకు ఏదైనా కూడా దేవస్థానం తరఫున చేపట్టి దాతల సహకారంతో ముందుకు వచ్చి దేవాలయానికి పెద్దలు, ఎందుకంటే ఆ రోజు చాలా దాతృత్వంతో వాళ్ళు విలువైన ఆస్తులు ఇచ్చారు. ఆ విలువైన ఆస్తులు మనం అన్యాక్రాంతం చేయకుండా దేవుడికి కూడా ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ ఆశయాలు మనం నెరవేర్చాలని కోరుకుంటూ మంచినీటి సమస్య చెప్పారు. ఈ మంచినీటి సమస్య కూడాను మననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారు ఆ 26 జిల్లాల్లో ఉన్న అధికారులు కూడా పిలిచి శాశ్వత పరిష్కారం కోసం ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. రాబోయే 3 సంవత్సరాల లోపల ప్రతి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 38 మండలాల్లో అన్ని పట్టణాల్లో ప్రతి ఒక్కరికి తాగునీళ్ళు ఇవ్వడం కోసం ప్రణాళికలు సిద్ధం చేశారని మేము తెలియజేస్తున్నాం. గతంలో కేంద్ర ప్రభుత్వం జల జీవన్ మిషన్ ఇస్తే ఇంటికి కుళాయి ఇమ్మన్నారని చెప్పేసి సోర్స్ లేకుండా చేశారు. శాశ్వతంగా మంచినీళ్ళు ఇవ్వడానికి పథకం దొరకంటే మా నియోజకవర్గ బలిదానం ఇంటికి కుళాయి ఇచ్చారు, బోరు కూడా లేదు. వాళ్ళు పనులు చేసుకోవడానికి పథకంలో ఇంటికి కుళాయి ఇమ్మన్నారు, కానీ నీళ్ళు ఇవ్వడానికి ఒక మన పాత నుంచి ఎక్కడ ఒక చెరువు నుంచి ఒక నీళ్లు ఉన్నటువంటి రామతీర్థం నుంచి సోర్స్ ఇవ్వకుండా కనీసం కొన్ని చోట్ల బోర్లు వేసారంట. మా దగ్గర బోరు కూడా లేదు, ఒట్టి డ్రై ట్యాపులు మాత్రం ఇచ్చారు, చొక్క నీళ్ళు లేని ట్యాపులు. అదేవిధంగా పొదిలి విజ్ఞాన వాటర్ శాఖకి మరి పంపింగ్ టైం పెంచమని చెప్పేసి నారాయణ రెడ్డి గారు అడుగుతున్నారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఎందుకంటే పట్టణ వాతావరణం నీళ్లు ఇబ్బందులు ఉంటాయి, వీలైనంత వరకు అవి పెంచే విధంగా నేను అధికారులతో కూడా జిల్లా కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లి అది చేపించే విధంగా చర్యలు తీసుకుంటాను తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చింది. ఈరోజు ఒక్క రూపాయి రుసుము లేకుండా మీరు రిజిస్టర్, మీరు ఆన్లైన్ కావచ్చు, మ్యూటేషన్స్ కావచ్చు, మీ డబ్బులు లేకుండా పూర్తి ఉచితంగా మీకు సేవలు అందించడం కోసం ఈ రెవెన్యూ సదస్సు జరుగుతున్న మీరు సద్వినియోగపరచమని తెలియజేసుకుంటూ, భూ కబ్జాలు మనం చూస్తే 2014-19 దొనకొండ అనుకున్నారు, కొమ్మి నరసింహారెడ్డి హత్య. ఆ రోజు అసెంబ్లీలో నారాయణ రెడ్డి గారు మేము కూడా మాట్లాడాం. అంటే ఆస్తుల కోసం హత్యలు ఎంత దారుణాలు చేశారో ఇవన్నీ కూడా మనం గమనించాం. వాటన్నిటికీ పరిష్కారాలకి మీ భూమి మీద మీకు హక్కు కల్పించాలని ఒక లక్ష్యంతో మహోన్నత లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఈరోజు రికార్డులు బాగా ట్యాంపర్ చేశారు. వాళ్ళకి ఇష్టం లేకపోతే పట్టా భూముల్ని 22A కింద పెట్టడం, పట్టా వాళ్ళకి సమస్య పరిష్కారం అయిన తర్వాత లాలు జరగానే దాన్ని ఫ్రీ హోల్డ్ చేయటం, ఇలాంటి దారుణాలు చేశారు. రెండోది, మరీ దారుణం, వాళ్ళకి లోన్ కావాలంటే తాత్కాలికంగా భాస్కర్ భూమిని నేను పెట్టుకోవడం, బ్యాంకులో లోన్ తెచ్చుకోవడం, మళ్ళీ తీసి భాస్కర్ మీద వేయటం, ఇలాంటి సంఘటనలు కూడా చేశారు. ఏది కూడా కాదేది తప్పు కాదా ఉన్నట్టుగా చేశారు. వీటన్నిటికి కూడా అధికారులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి అధికారులు కూడా మీ కుటుంబాలు మీ మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, మంచిగా చేయాలని చెప్పేసి కింది స్థాయి అధికారుల వారు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, మనకి జన్మభూమి కార్యక్రమంలో మన ప్రభుత్వం ప్రజల వద్దగా వచ్చి పరిపాలన తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈరోజు రెవెన్యూ సదస్సుల ద్వారా మీ దగ్గరకు వచ్చారు. శాశ్వత పరిష్కారం చూపించాలి. 8వ తారీఖు అయిపోయిన తర్వాత 45 రోజులు టైం ఉంది. ఈ 45 రోజుల లోపల మీ సమస్యలు జవాబుదారీతనంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారు అని తెలియజేసుకుంటూ, వీలైనంత వరకు కూడా రెవెన్యూ సమస్యని ప్రక్షాళన చేద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని తర్వాత మరి పొదిలి రోడ్డు అడిగారు. మర్రిపూడి పొదిలి రోడ్డు 2018లో ఈ రోడ్డు మేము శాంక్షన్ చేయించాము. తర్వాత ప్రభుత్వం మారింది. అదే కాంట్రాక్టర్తో ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నామమ్మా. ఈ రోడ్డు టంగుటూరు నుంచి ఉన్నాయి. మీకు సంక్రాంతి టైంలో ఈ రోడ్డు పనులు చేస్తారు ఇక్కడ. మళ్ళీ దీనిలో ఉగ్ర నరసింహారెడ్డి మంత్రిగా మాట్లాడకూడదు, ఎందుకంటే ఉగ్ర నరసింహారెడ్డి చేత అసెంబ్లీలో మాట్లాడించి ఆయనతోటి మేము మళ్ళా అందరం లెటర్లు పెట్టాము. ఆ కాంట్రాక్టర్ పిలిపించి పనులు మొదలు పెట్టిస్తున్నాం. పొదిలి బైపాస్ రోడ్డు అడుగుతున్నారు. దీనికి నారాయణ రెడ్డి గారు ఒక రిప్రజెంట్ తీసుకొని ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మినిస్టర్ నారాయణ గారికి కూడా ఇది ఇచ్చినట్లయితే మేము కూడా ఫాలోఅప్ చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తుంటే, ఫండ్స్ వెసులుబాటు కాబట్టి చేస్తాం కాబట్టి ఆయన ఫాలోఅప్ చేయమని చెప్పేసి నేను కూడా నా సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. చెరువు ఆక్రమణలో ఉన్నటువంటి 12 ఎకరాలకి ఇమీడియట్గా 3 టీములతో సర్వే చేసి ఆ భూమి ఆక్రమణలు క్లియర్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు కూడా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా కూడా స్థలాలు నిజంగా నిరుపేదలై ఉంటే ప్రత్యామ్నాయంగా స్థలాలు కూడా కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని వారి యొక్క ఔదార్యాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.
పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డే ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల మెడిసిన్స్ బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell 9030019913 7674868297. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.